ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే హరీష్ రావుకు ఊరట లభించింది. ఏదైతే తెలంగాణ ప్రభుత్వము సుప్రీంకోర్టులో తను ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావుని ముద్దాయిగా చేర్చాలంటూ కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దాని మీద ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ చేపట్టారు. విచారణ చేపట్టిన తర్వాత కూడా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్లో మేము జోక్యం చేసుకోమంటూ కూడా సుప్రీంకోర్టు వెల్లడించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా కూడా ఏదైతే సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ ను కూడా కొట్టివేయడం జరిగింది. అయితే గతంలో ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా అటు ప్రభాకర్ రావుని కావచ్చు, నవీన్ రావుని కావచ్చు, హరీష్ రావుని మిగతా వారిని కూడా విచారణలో భాగంగా అటు సిట్ అధికారులు కూడా విచారించడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా మన గత సంవత్సరం డిసెంబర్ లో కూడా ఏదైతే చక్రధర్ గౌడ్ అనే వ్యాపారవేత్త కూడా తన ఫోన్ ట్యాప్ చేశారంటూ కూడా హరీష్ రావు పైన కేసు నమోదు చేయడం జరిగింది పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో. దాని తర్వాత తను ఆరోపణలను ఎదుర్కొంటున్నానని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు కూడా తనకు ఊరటనిచ్చింది. హరీష్ రావుకి దీనికి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఆ పిటిషన్ కొట్టివేయడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా అటు తెలంగాణ ప్రభుత్వము సుప్రీంకోర్టులో హరీష్ రావుని దీంట్లో ముద్దాయిగా చేర్చాలంటూ కూడా పిటిషన్, స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దాన్ని సుప్రీంకోర్టు ఏదైతే ఇప్పటి వరకు హరీష్ రావుకు క్లీన్ చీట్ ఇచ్చిన హైకోర్టు ఉత్తర్వులలో మేము జోక్యం చేసుకోమంటూ కూడా ఈ రోజు సంచలనంగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఫోన్ ట్యాపింగ్ కేసు ఒక కొలిక్కి వచ్చిందా లేదంటే ఇంకా ఏమైనా పరిణామాలు చోటు చేసుకుంటాయా అనేది అయితే చూడాలి. ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే దీంట్లో ముఖ్యంగా అటు హరీష్ రావు కావచ్చు, చాలా మంది నేతలు, ఎమ్మెల్యేలు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అటు తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ ఫోన్ ట్యాపింగ్ చేపించిందని కూడా ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా చాలా మంది ప్రభాకర్ రావు కావచ్చు, అటు నవీన్, రీసెంట్ గా చూసుకున్నట్లయితే నవీన్ రావును కూడా విచారణలో భాగంగా సిట్ అధికారులు విచారణ చేపట్టారు. దాని తర్వాత కూడా హరీష్ రావుని కూడా విచారణ చేయడానికి ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా వీళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. దాని తర్వాత కూడా సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పు ఇవ్వడం పట్ల కూడా అటు సిట్ అధికారులు ఎలా ముందుకు వెళ్తున్నారు, దీనిపైన ఎలాంటి విచారణ చేయబడుతున్నారు అనే దానిపైన కూడా ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో చూసుకున్నట్లయితే ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది మొదలైనప్పటి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే చాలా మంది అటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభాకర్ రావు పైన ఎక్కువగా ఫోకస్ ఉండేది. దాని తర్వాత కూడా ప్రభాకర్ రావుని ఇండియా రప్పించిన తర్వాత కూడా విచారణలో భాగంగా తను ఎలాంటి సమాచారం అందించలేదు. దాని తర్వాత కూడా ప్రభాకర్ రావు సిట్ అధికారులు విచారించిన తర్వాత కూడా తనను కొంతమంది చేయమంటేనే తను చేశానంటూ కూడా విచారణలో భాగంగా చెప్పారని కూడా అప్పుడు అందిన సమాచారం. అయితే దాని తర్వాత కూడా ప్రభాకర్ ప్రభాకర్ రావు తర్వాత విచారణ తర్వాత కూడా నవీన్ రావుని విచారణ చేసిన తర్వాత కూడా సిట్ అధికారులు ఇంకా మరికొందరిని మేము విచారణ చేయాలి, దీంట్లో భాగంగానే ఎంతమంది ఫోన్లు, దాదాపుగా వేల మంది ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేశారు. అటు నవీన్ రావు ఫోన్ ట్యాప్ చేసిన దాంట్లో ప్రైవేట్ డివైస్ తోటి ఫోన్ ట్యాప్ చేశారంటూ కూడా తన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆరోపణలన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే సిట్ అధికారులు ఒకరి తర్వాత ఒకరిని విచారణ అనేది జరుపుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ప్రభాకర్ రావు విచారణ అనేది ముగిసింది కొన్ని రోజుల క్రితమే. దాని తర్వాత కూడా నవీన్ రావు విచారణ అనేది ఒక రోజులో అయిపోయింది. దాని తర్వాత కూడా ప్రభుత్వం ఈ ఏదైతే విచారణలో భాగంగా సేకరించినటువంటి సమాచారం ఉందో దాన్ని కూడా అటు కోర్టుకు సమర్పించారు. కోర్టుకు సమర్పించిన తర్వాత కూడా దానిపైన విచారణ చేపట్టిన తర్వాత కూడా ప్రభుత్వం ముఖ్యంగా కోరుకుంది ఏంటంటే దీంట్లో ముఖ్యంగా భాగంగా హరీష్ రావు ఉన్నారని, తర్వాత మిగతా వారు కొందరు ఉన్నారంటూ కూడా వాళ్ళని విచారణకి ఆదేశించాలని కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. దాన్ని ఈ రోజు విచారణ జరిపిన తర్వాత కూడా కోర్టు కొట్టివేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ కోర్టు ఈ సంచలన తీర్పు తర్వాత కూడా అసలు ఎలా ముందుకు వెళ్తుంది, సిట్ అధికారులు ఎలా ముందుకు వెళ్తున్నారు, దీనిపైన మరికొందరిని ఎలా విచారిస్తారు అనే దానిపైన కూడా ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడిందనే చెప్పుకోవచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.